హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచుతూ పిల్లరా ఎంతో సురక్షితంగా మనల్ని చూస్తూ ఉన్నారు. కాబట్టే ఇది నానా సజీవులుగా ఉండి ప్రభువును స్తుతించగలుగుతున్నాం. రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఈ పునరుత్థాన దినమందు అందరూ మందిరాల కొరకు వెళ్ళడానికి సిద్ధపడి మందిరపు మేలులతో మీరు దీవించబడాలని మా ప్రార్థన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచునుగాక. 1 Corinthians 1:8, He will also keep you firm to the end. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పౌలు భక్తుడు విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. అవును, మనము విశ్వాసులముగా ఉన్నాము అంటే ఏదో రక్షింపబడితేనే విశ్వాసుల జాబితాలో ఉండమండి. ఈ రక్షణను మనము అంతము వరకు కాపాడుకోగలగాలి. ప్రియులారా, ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడుతూ మనము ఎలా నడిస్తే ప్రభులో ఉండగలుగుతామో, ప్రభుతో ఎత్తబడే గుంపులో ఉండగలుగుతామో మనల్ని మనం చూసుకోవాలి. మన ప్రవర్తన అంతా బేరీజు వేసుకోవాలి. ఎలా ఉంటే మనం ప్రభు రాకడలో ఎత్తబడతాము అని వాక్యం చెప్తుందంటే నిందారహితంగా మీరు ఉండాలి అని చెప్పి వాక్యంలో మనకి ప్రభు చెప్తూ ఉన్నారండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 23వ వచనం ఏమని రాయబడి ఉందంటే, మీ ఆత్మయు జీవము శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన శరీరము, ఆత్మ, జీవము ప్రభువైన యేసయ్య రాకడలో నిందారహితంగా ఆయనకు అప్పగ చెప్పుకోగలగాలండి ప్రియులారా. అవును, మనల్ని బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు పిలవగలగాలి అంటే నిందారహితంగా మనం జీవించాలి అండి. కాబట్టి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మన యొక్క జీవితంలో ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రియులారా ఈ లోకంలో ఉన్నప్పటికీ లోకం యొక్క మలినం మనకు అంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాను. శోధన ఎటు నుంచి ఎటు వస్తుందో మనం ఎరగమండి. అందుకే మరి 99 సంవత్సరాల అబ్రహాంతో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు కదా. మరి ఆది కాండం గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూస్తే అబ్రహాంతో చెప్పిన మాట ఏమిటంటే, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండమని హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ప్రభు వచ్చే వరకు మనల్ని నిందించటానికి అవకాశమే ఇవ్వకూడదు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. మనం అంతము వరకు మనం స్థిరంగా ఉండాలి అంటే ఆయన మనలను స్థిరపరిచి మనలను కాపాడి నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడే అందుకొరకు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి అంతము వరకు ఆయన మిమ్మలను స్థిరపరచునుగాక అన్న ఈ వాగ్దానము మన యొక్క జీవితంలో నెరవేర్చబడడానికి నిందారహితంగా ఆయన సన్నిధిలో నిలబడదాము. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అలాంటి కృప చేత నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 23వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నీకు సమాధానము, భయపడకు. దేవునికి మహిమ కలుగునుగాక. నూతన వస్త్రంలో మరి ప్రవేశించిన మీకు సమాధానాన్ని ప్రభు పలుకుతున్నాడు. ఏమాత్రము భయపడవలసిన పని లేదు. ప్రభు మీద ఆధారపడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మహిమగల దేవుడా, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న వాడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభా, అంతము వరకు మేము నాయన తండ్రి స్థిరముగా నిలబడడానికి ప్రభా నీ సహాయము, నీ కృప, నీ కాపుదల మాకు దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నాయనా నీకు వందనాలు. మీరు మాతో ఉంటే ప్రభు మేము స్థిరపరచబడగలుగుతాం తండ్రి నాయన. నీ సన్నిధిలో మేము నిందారహితంగా నడుచుకోగలుగుతాం ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ సన్నిధి మమ్మల్ని ఆవరించబడమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నేను దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి, మా బిడ్డలతో ఉంచండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. మరి ఈ దినం పునరుత్థాన దినం, ప్రజలందరూ నాయన సార్వత్రిక క్రైస్తవ సంఘమంతా నేను ఆరాధిస్తున్న దినంలో ప్రభా ప్రతి ఒక్కరూ మందిరాల్లో కనబడి దీవించబడే భాగ్యం దయచేయండి ప్రభా. మందిరపు మేలు చేత బిడ్డలను నింపి నడిపించమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, స్వస్థపరచమని నీ మహిమగల హస్తాలకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ప్రభా, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి పరిస్థితులను ప్రభా సద్ధరణగా చేయమని వేడుకుంటున్నాను. తుఫాన్లు ఆపండి, భూకంపాలు ఆపండి ప్రభా, యుద్ధాలను మాన్పండి తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రేమ, ఐక్యత, సమాధానం, సత్యం చెప్తూ నీలో ముందుకు సాగిపోయి భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసునామం నడిపి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక.
Amen, amen. Have a great day. God bless you all.